ఎక్కువ యూరియా కొరత ఉంది. కర్నూలు, కడప, నంద్యాల, రాయలసీమలో ఈ మూడు జిల్లాల్లో విపరీతంగా ఉంది యూరియా కొరత. అటువైపు వస్తే గన కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, బాపట్ల ఆ సైడు. ఒక మన మన కడప జిల్లాకు వస్తే దాదాపు కేసీ కెనాల్ కిందనే తొంభై వేల ఎకరాల ఆయకట్టు ఉంది. కేసీ కెనాల్ కింద ప్రొద్దుటూరు మండలం కానీ, రాజుపాలెం మండలం కానీ, చాపాడు కానీ, మైదుకూరు కానీ, కాజీపేట కానీ, చెన్నూరు కానీ తొంభై వేల ఎకరాల ఆయకట్టు కేసీ కెనాల్ కింద ఉంది. ఆ కేసీ కెనాల్ ఆయకట్టు కింద ఉండే తొంభై వేల ఎకరాలు వరి పండిస్తారు. సర్వనాశనం చేసి పెట్టినాడు. ఇప్పుడు తొంభై వేల ఎకరాల్లో పండించాల్సిన వరిని సర్వనాశనం చేసి పెట్టినాడు చంద్రబాబు నాయుడు. కేసీ కెనాల్కు నీళ్లు ఎప్పుడు వస్తాయని నీకు తెలియదా? నీకే కదా తెలిసేది. ముందు వస్తాయా వెనకలు వస్తాయా, నీళ్ళు ఎన్నుండా ఎన్ని లేవు అనేది మా అందరికంటే, రైతుల కంటే ప్రభుత్వంలో ఉండే నీకే తెలుసు. మరి ముందే వస్తాయన్నప్పుడు వాళ్ళు ముందే నాట్లు బెచ్చారని తెల్దా? నాట్లు వేచారన్నప్పుడు నాట్లు వేసేదానికంటే రెండు మూడు రోజుల ముందు యూరియా కావాలని తెల్దా? నాట్లు వేసినాక ముప్పై రోజులు మళ్ళీ రెండోసారి యూరియా వేస్తారని నీకు తెలీదా? గాలికి వదిలేసినాడు. వ్యవసాయానికి కష్టాలు, కన్నీళ్ళు ఈ రాష్ట్రంలో. రైతన్నకు అవమానాలు, అప్పులు, ఆత్మహత్యలు ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరిగేది ఇదే. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తొమ్మిదో తారీఖున ఈ నెలన ఈ నెల తొమ్మిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరు చేస్తూ ఉంది, పోరు బాట చేస్తూ ఉంది, ధర్నా చేస్తూ ఉన్నాం. మేము తొమ్మిదో తారీఖున ర్యాలీ నిర్వహించబోతూ ఉన్నాం. వ్యవసాయ అధికారులను కలుసుకొని ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించిన రైతుల పక్షాన నిలబడి వారికి ఉండే సమస్యలను వినతి పత్రం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం. శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాల ద్వారా, మా నిరసన ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, గుడ్డి ప్రభుత్వానికి, ఈ చెవిటి ప్రభుత్వానికి, ఈ మూగి ప్రభుత్వానికి, దీనికి కళ్ళు లేవు, నోరు లేదు, చెవులు లేవు ఈ ప్రభుత్వానికి. నోరొక్కటింది దుబారాగా మాట్లాడడానికి. ఇది సాలదని చెప్పి మళ్ళా ఇంకో మాట చెప్తున్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. రేపు పద్దెనిమిది తారీఖు అసెంబ్లీ జరిగితే చట్టం చేస్తారంట, చట్టం తీసుకొస్తారంట. ఏం చట్టము? ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ప్రజలు ప్రభుత్వాన్ని విమర్శిస్తే, ప్రభుత్వం ఇది చేయలేదు అది చేయలేదని సోషల్ మీడియాలో చెబితే పెడితే అట్టటోళ్ళను నెలల తరబడి జైల్లో పెట్టడానికి చట్టం తెచ్చాలంట. అంటే ప్రజల పక్షాన ఎవరైనా రాజకీయ వర్గాలు నిలబడితే, ప్రభుత్వం ఈ పని చెయ్యలేదని చెప్పి సత్విమర్శ చేస్తే, రైతులకి ఈ అవసరాలు ఉన్నాయి మీరు తీర్చలేదని చెబితే, ఇప్పుడు నేనే ఉండా, ఎనిమిది వందల రూపాయలు బస్తాకు నువ్వు తీసుకొని మరొక అవసరానికి ఉపయోగించుకునే క్రమంలో కేంద్ర ప్రభుత్వంతో లాలుచుబడి రైతులను గాలికి వదిలేసి యూరియా కొరతకు ప్రధానమైన కారణమైనావు. ఇది నేను చెప్తా ఉన్నా స్ట్రైట్గా. ముందస్తు ప్రణాళిక ఈ ప్రభుత్వానికి లేకపోవడం వలన యూరియా కొరత ఏర్పడింది, విఫలమైంది ఈ ప్రభుత్వం. ఎస్ చెప్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ నాయకులు సొసైటీల ద్వారా ముందుకు ముందే వందల బస్తాలను మీరు తీసుకొని రైతులకు యూరియా కొరత ఏర్పడడానికి కారణభూతమైనారు చెప్తా ఉన్నా. రామగుండం కానీ కాకినాడ కానీ ఎరువులు ఉత్పత్తి చేసే చోట ఉత్పత్తిని చేసే విషయంలో, ముడిసరుకులు తెచ్చుకోవడంలో, ఉత్పత్తి చేసే విషయంలో నువ్వు విఫలమైనావు. ఈ అన్ని కారణాల చేత యూరియా కొరత ఏర్పడింది అని నేను విమర్శిస్తే ఇప్పుడు విమర్శించినా ఇట్లా విమర్శించకూడదంట, ఇట్లా చెప్పకూడదంట. ఇట్లా విమర్శిస్తే, రైతుల పక్షాన్ని ఇట్లా మాట్లాడితే, రైతుల కన్నీళ్లు తుడవడానికి మేము గట్టిగా ప్రశ్నిస్తే రేపు అసెంబ్లీలో చట్టం తెచ్చాడంట. ప్రసాదం తీసుకుపోయి ఒక ఆరు నెలలు ఐదు నెలలు జైల్లో పెట్టండి. ఎంతమందిని పెడతావయ్యా? రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుకలు రాచమల్లు ఒకటేనా, పేర్ని నాని ఒకటేనా, ఏ అంబటి రాంబాబు ఒకటేనా, రోజమ్మ ఒకటేనా ఉండేది? కాదు, లక్షల గొంతుకలుండాయి, లక్షల గొంతుకలుండాయి. ఈ రాష్ట్రంలోని ప్రజల పక్షాన కానీ రైతుల పక్షాన కానీ ప్రశ్నించడానికి, కొట్లాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున లక్షల గొంతుకలుండాయి. ఎంతమంది తీసుకుపోయి నువ్వు జైల్లో పెడతావు? ఎన్ని నెలలు పెట్టి నువ్వు సాకగలుగుతావు జైల్లో పెట్టి? నువ్వు చట్టాలు తెచ్చానంటే, నువ్వు జైల్లో పెడతానంటే, నువ్వు భయపడిస్తే మేము భయపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ప్రజల పక్షాన మాట్లాడకుండా ఉంటారని నువ్వు అనుకుంటే అది నీ పొరపాటు, నీ అజ్ఞానమే. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో చాలా గట్టిగా మేము ప్రజల పక్షాన్ని నిలబడతాం. ఇప్పుడు ఈ సంవత్సరం పదహైదు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వ్యవసాయం ఇంత ఇబ్బంది అయిపోయి రైతుల దగ్గర లెక్క లేకపోతే ఈరోజు ఎక్కడనే కానీ రాష్ట్రంలో ఒక్కరి దగ్గర రెండు లక్షలు లెక్కలేదు, ఒక ఆదాయం దగ్గర వెయ్యి రూపాయలు లెక్కలేదు, రెండు వేలకు, వెయ్యికి, ఐదు వేలకు, పదివేలకు, ఇరవై వేలకు అడుక్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి. వ్యవసాయం బాగున్నప్పుడు ఈ పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు వ్యవసాయం బాగున్నప్పుడు ఈ పరిస్థితి లేనే లేదు. అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి, వ్యాపారాలు బాగా జరుగుతాయి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, జిఎస్టీలు వస్తాయి. ఎప్పుడు వ్యాపారం వస్తువులు కొనుగోలు జరిగినప్పుడు బాగుంటుంది డబ్బు సర్క్యులేషన్. ఇవన్నీ ఆగిపోయినాయి. రైతు బాగుంటే మనం బాగుంటాం, రైతు బాగలేకపోతే మనం బాగుండం. ఆ రైతును బాగుంచుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం వ్యవసాయాన్ని ప్రోత్సహించే విధంగా ఉంటుందో ఆ ప్రభుత్వానికి ఓటేసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజలందరిపైన ఉంది.
ఇట్లా మీరు ఆలోచించక ఈ పనికిమాలిన ప్రభుత్వానికి ఓటేసుకొని ఈ దండగా వ్యవసాయం అని చెప్పిన ఈ దండగమాలిన ముఖ్యమంత్రిని మనం సీట్లో కూర్చోబెట్టుకొని నెత్తిన శని తాండవిస్తాంది. ఇప్పుడు మనకు నెత్తిన శని తాండవిస్తాంది. ఈ దరిద్రము, ఈ శని ఎప్పుడు దిగిపోతుందో అప్పుడు రైతు బాగుంటాడు. ఎప్పుడు రైతు బాగుంటాడో ఈ రాష్ట్రంలో మనందరం బాగుంటాం. ఆ రోజు కోసం మనందరం ఎదురు చూడాల్సిన బాధ్యత ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు ఏ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించాలనో, ఏ నాయకుడిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలనో, వ్యవసాయం పండగానే చెప్పిన వ్యక్తి ఎవరో, ఆ రక్తం ఎవరో వాళ్ళను ముఖ్యమంత్రి చేసుకోగలిగినప్పుడే ఈ రాష్ట్రం వ్యవసాయం బాగుంటుందని చెప్పి భావిస్తూ ఉన్నా. తొమ్మిదో తారీఖున, ఈ నెల తొమ్మిదో తారీఖున చాలా పెద్ద స్థాయిలో రైతుల పక్షాన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మేము పోరుబాట సల్పబోతా ఉన్న విషయాన్ని తెలియజేస్తూ ఆ కార్యక్రమానికి రైతు బిడ్డలందరూ కూడా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మళ్ళీ రేపో మన్నాడో దీని మీద ఒక ప్రెస్ మీట్ ఇస్తాం. మా గ్రామీణ ప్రాంతాలకు, టౌన్లో ఉండబడిన అందరినీ కూడా కలుపుకొని, ఇది వ్యవసాయం చేసే వాళ్ళని ఒక్కరినే కాదు, నేను బాగా చెప్తాను కదా, వ్యవసాయం బాగుండాలా, వ్యవసాయం బాగుంటేనే మనందరం బాగుంటామని భావించే ప్రతి సోదరుని కలుపుకొని ఉద్యమం చేస్తాం. ఉత్తర వ్యవసాయం చేసే వాళ్ళనే కాదు, వ్యవసాయం చేసే రైతన్నలకు తోడుగా నిలబడడానికి యావత్ నియోజకవర్గం నుండి అందరూ భాగస్తులు కావాల్సిన అవసరం ఉంది. మహిళలు కూడా భాగస్తులు పూర్తిగా కావాల్సిన అవసరం ఉంది. ఎస్, ఈ ప్రభుత్వానికి చెప్పాలా, వ్యవసాయం బాగుంటేనే మేము బాగుంటాం, రైతన్న బాగుంటేనే మేము బాగుంటాం, రైతన్నకి ఎన్ని సహకారం చేయాల్సిన అవసరం ఉంది. ఎరువుల కోసం, విత్తనాల కోసం, మందుల కోసం రైతన్నలకు, రైతు కూలీలు, వాళ్ళ ఆడవాళ్ళు బజార్లలో కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చి పెట్టి అవమానాలు చేస్తావా మాకు? ఈ పరిస్థితి రాకూడదు. అందుకోసం మేము నీతో ప్రజాస్వామ్య యుద్ధాన్ని ప్రకటిస్తామని చెప్పి అందరూ కూడా వీధిలోకి రావాల్సిన అవసరం ఉంది. రైతుల కోసం మనం వీధిలోకి రాకపోతే, రైతుల పక్షాన మనం నిలబడకపోతే, నిజంగా చెప్తాను నేను మీ అందరికీ హృదయపూర్వకంగా, మన జన్మకు అర్థమే లేదు. మన మనిషిగా జన్మించినందుకు మనకు అర్థమే లేదు. రైతు పక్షాన అందరం నిలబడాల్సిన అవసరం ఉంది. రైతు బాగుంటేనే మనం బాగుంటాం.